తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి కీలక ప్రభుత్వ రంగ పరిశ్రమ ఇవాళ సంక్షోభంలో కొట్టుమిట్టాడుతుంది. సింగరేణి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారినటువంటి ఒక పరిస్థితి ఉంది. బ్లాకులు, కొత్త బ్లాకులు లేవు, పాత బ్లాకులు మూతపడిపోతా ఉన్నాయి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి మేనేజ్మెంట్ మొత్తుకుంటా ఉంది, భవిష్యత్తులో బ్లాకులు లేకపోతే మనుగడ లేదని. అవును, మరి ఈ బ్లాకుల కోసం ఎవరు కొట్లాడాలా? ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి ఎక్స్ప్లోర్ చేసినటువంటి బ్లాకుల్ని, ఇప్పటికే ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినటువంటి బ్లాకుల్ని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మా సింగరేణి మనుగడ ప్రశ్నార్థకంగా ఉంది, మా బ్లాకులు మాకు కావాలని సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఎందుకు ఒత్తిడి తీసుకట్లే? ఎందుకు కేంద్ర ప్రభుత్వం మీద పోరాడి ఇవాళ మా బ్లాకులు మాకు కావాలని అంటలేదు మీరు? ఇది అనకుండా ఇవాళ ఏమంటున్నారు మీరు? ఆక్షన్లో పాల్గొంటే మనకు ఉపయోగం, ఆక్షన్లో బ్లాకులు వస్తాయి. ఎట్లా వస్తాయి ఆక్షన్లో బ్లాకులు? నీకేమైనా వెయిటేజ్ ఉందా? నీకేమైనా ప్రియారిటీ ఉందా? ప్రైవేట్ రంగ సంస్థలాగానే నువ్వు పాల్గొనాలా? రాకపోతే అప్పుడు ఏం చేస్తావు నువ్వు? అందుకే ఇది పరిష్కారం కాదు. ఆక్షన్లో పాల్గొనటం ఒకటే పరిష్కారం కాదు. ఇవాళ బీజేపీ ప్రభుత్వ విధానాలకు, ప్రైవేటీకరణ విధానాలకు, మైన్స్ను ఆక్షన్స్కి ఇచ్చేటువంటి విధానానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, మేనేజ్మెంట్, యూనియన్లు ఐక్యంగా సింగరేణి మనుగడ కోసం పోరాడాల్సినటువంటి స్థితిలో ఇవాళ ఆక్షన్లో పాల్గొనాలనే నిర్ణయం సరైనటువంటి కాదని మేము భావిస్తా ఉన్నాం. ఇక రెండవది, సింగరేణి ఇవాళ మాకు పెద్ద ఎత్తున లాభాలు వస్తూ ఉన్నాయి. మేము క్రిటికల్ మైన్స్లో పోతున్నాం, కర్ణాటక గోల్డ్ మైన్స్ పోయినాం, నైనీకి పోయినాం, రాజస్థాన్లో థర్మల్ పవరు, అదేవిధంగా సోలార్ పవర్ స్టేషన్లో మేము కడతా ఉన్నాం. కట్టొచ్చు, దానివల్ల మీకు లాభాలు రావచ్చు, అధికారుల కమిషన్ రావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి కమిషన్ రావచ్చు. కానీ సింగరేణికి ఏం లాభం? సింగరేణికి లాభాలు వస్తే సరిపోద్దా? సింగరేణి లాభాల కోసమే పనిచేస్తా ఉందా? సింగరేణి అనేటువంటిది ఉద్యోగ ఉపాధి కేంద్రంగా ఉండాలి. కొత్త ప్రాజెక్టు రావాలా, అనుబంధ పరిశ్రమలు రావాలా, కొత్త బ్లాకుల కోసం మీరు ప్రయత్నం చేయండి. ఇక్కడ ఈ భూమి మీద ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా చేసి మీరు బయట పోయి లాభాలు తీసుకొచ్చి ఎవరికి పెడతారు మీరు? కనుక మీరు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం మీరు ప్రయత్నం చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఇక మూడోది, కార్మిక సంఘాలు, కార్మికుల డిమాండ్లు. 10 సంవత్సరాల కాలంగా రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల ఏ సమస్యలు పరిష్కరించలేదు. వాటిని అమలు చేస్తానని ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీ మినిస్టర్లు ఇప్పుడు అందరూ మినిస్టర్లు అందరూ ఉన్నారు ఇక్కడ. వాళ్ళు కూడా ఈ 2 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క సమస్యను పరిష్కరించలేదు. కొత్తగా అనేక సమస్యలు వచ్చినాయి, ఏ సమస్యను పరిష్కరించలేదు. పర్మనెంట్ కార్మికుల సమస్యలు, కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు ఏవి కూడా పరిష్కారం చేయలేదు. పైగా ఇవాళ అనేక మడత పేచీలు పెట్టి ఇవాళ డిపెండెంట్ నుంచి కారుణ్య నియామకాలు రాకుండా వచ్చినటువంటి వాళ్ళని 10th class below లోపల మళ్ళీ విజిలెన్స్, గతంలోనే మార్పేర్లు ఉన్నాయి, అనేక విజిలెన్స్లో పెండింగ్లో ఉన్నాయి.
ఐటీల మినహాయింపు అన్నారు పెర్కుల మీద, అది ఇవ్వలేదు. ప్రమోషన్ పాలసీ టైట్ చేశారు. ఇవన్నీ కూడా ఉన్నాయి. కాంట్రాక్ట్ కార్మికులకు హైపవర్ వేతనాలని మొత్తుకున్నారు. కనీస వేతనాల చైర్మన్ జనక్ ప్రసాద్ గారు 4 నెలల్లో నేను వాటికి వేతనాలు పెంచకపోతే రాజీనామా అన్నారు. ఏమైంది ఇవన్నీ? రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల సమస్యలు పరిష్కరించలేదు. ఏఐటీసీ, ఐఎన్టీయూసీ రెండు కూడా రికగ్నైజ్ రిప్రజెంటేటివ్ యూనియన్లు, రెండు యూనియన్లు కూడా అధికారం కోసం కొట్లాడుతూ ఉన్నాయి. కానీ వీళ్ళిద్దరూ ఒకే అధికార పార్టీ యూనియన్లు ఈ రెండు కూడా. మీరు మన ఎమ్మెల్యే ఎన్నికల్లో ఎక్కడున్నారు మీరు? మీరందరూ కలిసి పోటీ చేయలేదా? మీ ఎమ్మెల్యే ఎట్ట గెలిచిండు? కొత్తగూడెం ఎమ్మెల్యే. మీ ఎమ్మెల్సీ ఎట్ట గెలిచిండు? మీరు ఎమ్మెల్యే అధికారంలో ఉంటారు, ఆడ ఒత్తిడి చేయరు, కార్మికుల సమస్యల పరిష్కారం చేయరు. ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి ఏఐటీసీ కార్మికుల సమస్యల మీద పరిష్కారం కోసం ఉద్యమాలు చేయకుండా 20 నెలల తర్వాత చేతులు ఎత్తేసి మేనేజ్మెంట్ మా మాట ఇంటలేదు. ఎట్టంటే గవర్నమెంట్లో ఉన్నారు మీరు. గవర్నమెంట్ మీరు ఒకటే, ప్రభుత్వం మీరు ఒకటే. కనుకనే ప్రభుత్వాలు ఎందుకు ఉంటాయి? అందుకే మీకు అధికారం కావాలా, కార్మికుల ప్రయోజనాలు ముఖ్యమా తేల్చుకోవాల్సిన అవసరం ఏఐటీసీకి ఉంది. నిజంగానే నువ్వు ఎర్రజెండా యూనియన్గా నువ్వు కార్మిక వర్గం కోసం పోరాడేవాడి అయితే నువ్వు చేతులు ఎత్తాల్సిన అవసరం లేదు. 20 నెలల కాలంలో ఎప్పుడూ నువ్వు కార్మికుల సమస్యల మీద పరిష్కారం కాకపోతే సమ్మె నోటీసి అన్ని కార్మిక సంఘాలు కలుపుకో, ఐక్య ఉద్యమాలు చేయి, ఐక్య సమ్మెలకు నువ్వు పిలిపి అందరినీ కలుపుకొని పో, నువ్వు కూర్చోబెట్టు. నువ్వు మేనేజ్మెంట్ ప్రభుత్వం ఎట్టుందని అది చేత కాదు నీకు. నీ పనులు నువ్వు చేసుకుంటావు, నీకు అధికారం, సీట్లు, ఓట్లు, మళ్ళీ భవిష్యత్తులో స్థానిక సంస్థల ఓట్లు కూడా కావాలి నీకు. కనుక నువ్వు ఎక్కడ నువ్వు కార్మికుల ప్రయోజనాల కోసం ఉద్యమాలు చేసే పరిస్థితి లేదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేసే పరిస్థితి లేదు, మాట్లాడే పరిస్థితి కూడా లేదు. అందుకే మేము కోరేటువంటిది ఏఐటీసీ ఇప్పటికీ నువ్వు మొసలి కన్నీరు కార్చడం కాదు, నేనేం చేయలేను అని చేతులెత్తడం కాదు, అన్ని కార్మిక సంఘాలు కలుపుకొని నువ్వు సమ్మెకు సమాయత్తంగా మీ అందరం మేము మద్దతు ఇస్తాం. మా అందరిని కలుపుకొని సమ్మె నోటీస్ నువ్వు అవసరమైతే. నువ్వు చేయకపోతే, నీ నుంచి స్పందన లేకపోతే సింగరేణిలో కలిసి వచ్చే సంఘాలన్నితోటి IFTU ఐక్యోద్యమం చేస్తుంది, అవసరమైతే సమ్మె నోటీసు కూడా ఇస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కార్మిక వర్గం కూడా ఆలోచించండి. ఈ రెండు ఏఐటీసీ, ఐఎన్టీయూసీ రెండు వేరు వేరు యూనియన్లు కాదు, అధికార పార్టీ యూనియన్లే. అధికారం కోసం కొట్లాడటం మాత్రమే వీళ్ళది. కనుక ఈ రెండు యూనియన్లు కార్మికుల యొక్క ప్రయోజనాలు విస్మరించి వాళ్ళ అధికారం కోసం కొట్లాడుతున్నాయి. కనుక మేము కోరేటువంటిది కలిసి వచ్చేటువంటి శక్తులతోటి మీరు స్పందించకపోతే ఏఐటీసీ మేము ఆందోళన కార్యక్రమం తెలియజేస్తామని కార్మిక వర్గానికి మేము తెలియజేస్తాం.